Welcome back to our channel. నేను మీ కిరణ్. ఈరోజు వేణుగోపాల స్వామి దేవాలయం కోరుట్లలో సంస్కృతి సేవా సమితి వెల్ఫేర్ సొసైటీ వారు ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైనటువంటి గణనాథుని చూడండి. వృక్షో రక్షతి రక్షితః అనేటువంటి కాన్సెప్ట్తో ఆ యొక్క పర్యావరణ పరిరక్షక వినాయకుణ్ణి చూడండి. గణనాథుడు పర్యావరణాన్ని రక్షించటానికి వృక్ష రూపంలో వెలిగిపోతున్నటువంటి అద్భుతమైనటువంటి దృశ్య కావ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. లక్ష పుష్పార్చనలో భాగంగా ఈరోజు ఇంత అద్భుతంగా అలంకరణ చేయడం అనేది జరిగింది. మంచి కాన్సెప్ట్తో వీరు ఈ విధంగా చేయడం అనేది జరిగింది. పక్కన అమ్మవారి యొక్క విగ్రహధారణ, అలాగే మట్టి వినాయకుడు, మట్టి వినాయకుని రూపం లోపల వృక్షాలను రక్షించాలి, పచ్చటి ప్రకృతి రమణీయతను పెంచాలి అనేటువంటి కాన్సెప్ట్తో అద్భుతమైనటువంటి రూపధారణతో ఈ విధంగా క్రియేటివిటీని చేయడం జరిగింది. సంస్కృతి సేవా సమితి వెల్ఫేర్ సొసైటీ, వేణుగోపాల స్వామి దేవాలయం, కోరుట్ల. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ షేర్.